ఈ ఒక్క ప్లాంట్తో ఫుల్ ఫిల్ ఫటాఫట్ రాలిపోతాయని మీకు తెలుసా? చూస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. సో ఈ ప్లాంట్ నేమ్ వచ్చేసి రెడ్డివారి నానబాల ప్లాంట్ అంటారండి. దీనివల్ల ఉపయోగాలు అంటే తెలుసుకుందాం. ఈ పాలను మనం ఇలాగా లేత కాడను తీసుకుని పాలను అంటే ఇలాగా మనం ఆ కాడను ఇలా తుంచితే దాని నుంచి పాలు అనేవి వస్తాయండి. ఆ పాలను ఇలా మన ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలకు అప్లై చేసామనుకోండి, నైట్ పడుకునే ముందు ఇలా ఫుల్ ఫిర్ల పైన అప్లై చేసినా చక్కగా ఫుల్ ఫిర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. ఎటువంటి నొప్పి లేకుండా, అలానే దారాలు పెట్టి కట్ చేసే పని లేకుండా, అలానే మనకి ఎక్కువగా కాల్చే పని లేకుండా, ఈజీగా నొప్పి లేకుండా ఇలా ఫుల్ ఫిర్ల పైన అప్లై చేయడం వల్ల ఫుల్ ఫిర్లు ఫటాఫట్ రాలిపోతాయండి. కొంచెం చిన్న సైజు ఫుల్ ఫిర్ అనుకోండి అప్పటికప్పుడే మనకి రాలిపోతుంది. కొంచెం పెద్ద సైజు అనుకోండి ఇలా క్రమేణా పాలను అప్లై చేయడం వల్ల చక్కగా తగ్గిపోతుంది. అలానే ఫేస్ పైన ఉన్నటువంటి మొటిమలు ఉంటాయి కదండి, ఆ మొటిమలు కూడా పోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ఈ పాలను మనం నైట్ పడుకునే ముందు ఇలా మొటిమల పైన అప్లై చేసినా కూడా చక్కగా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. మొటిమలు కూడా చక్కగా తగ్గిపోతాయి. అలానే ఈ ఆకుల్ని ఈ ఆకుల్ని బాగా కొంచెం కళాయిలో వేసేసి వేయించేసి ఒక పౌడర్ లాగా పట్టుకొని మనం తలకు అప్లై చేస్తే మనకి తలలో ఉన్నటువంటి చుండ్రంతా కూడా పోయి మన ఎంట్రుకలు చక్కగా పెరగడానికి హెల్ప్ అవుతుంది అనమాట. అంత చక్కగా వర్క్ అవుతుందండి. సో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మన హెయిర్ కూడా చాలా మంచిదనమాట, చక్కగా పెరగడానికి వర్క్ అవుతుంది. అలానే మన కంట్లో ఒక్కోసారి బాగా వేడులు ఉన్నట్లుగా ఉండి మళ్ళీ కళ్ళు మంటలుగా ఉంటూ ఉంటాయి కదండి. సరిగా నిద్ర లేకపోవటం వల్ల కూడా కళ్ళు మంటలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మళ్ళీ ఇలా కళ్ళు మంటలు వచ్చినా లేదంటే వేడి లేచినా కూడా మనం కళ్ళల్లో నుంచి వేడి నీళ్ళలాగా వస్తూ ఉంటాయి. ఆ టైంలో ఈ విధంగా ఈ కాడను తుంచి ఆ పాలను కాటులాగా పెట్టామనుకోండి, మనకి కళ్ళలో ఉన్నటువంటి వేడంతా కూడా చక్కగా బయటకు వచ్చేస్తుంది. అలానే కంట్లో ఉన్నటువంటి శుక్లాలు కానీ మనకి అంటే కళ్ళ సమస్యలు ఉంటూ ఉంటాయి కదండి, శుక్లాలు కానీ సరిగా కనిపించక మసక మసకగా ఉంటూ ఉంటుంది. అలా ఉన్నప్పుడు ఈ పాలను మనం కాటుకు పెట్టినట్లుగా పెడుతూ ఉన్నామనుకోండి, ఇలా 3-4 డేస్ కానీ 5 కానీ ఇలా పెడుతూ ఉంటే రోజు కూడా క్రమేణా ఆ కళ్ళల్లో ఉన్నటువంటి కళ్ళ సమస్యలన్నీ కూడా తగ్గిపోతాయి, శుక్లాలు కూడా తగ్గిపోతాయి. అలానే మనకి కంట్లో ఉన్నటువంటి వేళ్ళు కూడా శుభ్రంగా మనకి ఈ కాడ పాలను అప్లై చేయటం వల్ల మంటలు కూడా తగ్గుతాయండి. సో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అలానే ఈ పాలను మనం చక్కగా ఫుల్ఫిర్ల పైన కానీ అలానే ఇలా మొటిమల పైన కానీ అప్లై చేస్తే చక్కగా రిజల్ట్ అయితే ఉంటుందండి. అలాగే ఈ వీటి మధ్య ఈ ఆకులను పేస్ట్ లాగా చేసి, ఇది ఆకులు ఉంటాయి కదండి, ఆకులను శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసి ఇలా ఈ ఆకులను తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి దానిలో కొద్దిగా పసుపు వేసి మీకు ఎక్కడైతే గజ్జి తామర అలాంటివి ఉన్నాయో, స్కిన్ ఎలర్జీలు ఉన్నాయో అక్కడ ఈ ఆకు పేస్ట్ని మనం కొంచెం నువ్వుల నూనెతో అప్లై చేసినట్లయితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందన్నమాట. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ గురించి మీకేమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సైడ్ ఈ ప్లాంట్ని ఏమంటారు అనేది కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కదా, దీనివల్ల మనకి జీర్ణశక్తి కూడా మెరుగుపరుస్తుందనమాట ఇలా ఈ కషాయం మరగబెట్టుకుని తాగటం వలన. అలానే మనకి ఎటువంటి ఇలా మొటిమల పైన కానీ ఫుల్ ఫిర్ల పైన అప్లై చేయడం వల్ల ఫుల్ ఫిర్లు కూడా ఫటాఫట్ రాలిపోతాయండి. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ని తప్పకుండా మీరు 100% వర్క్ అవుతుందండి, యూజ్ చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. దీని గురించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, తప్పకుండా నేను రిప్లై అయితే ఇస్తాను. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ను అసలు మిస్ అవ్వద్దండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఎటువంటి డౌట్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. సో ఈ విధంగా ఈ ప్లాంట్ వల్ల ఇంకొక ఉపయోగం కూడా ఉందండి. అనుకోకుండా గాయమైనా లేదంటే మనం కాలు బెనికిన ఆ ప్లేస్లో ఈ ఆకు పేస్ట్ని కొద్దిగా పసుపు వేసేసి ఆ ప్లేస్లో కొంచెం మనం మసాజ్ చేసినట్లుగా నైట్ పడుకునే ముందు ఇలా చేస్తూ ఉంటే చక్కగా మనకి ఆ వాపులు కానీ ఆ గాయం కానీ త్వరగా మానిపోతుందండి. అలానే ఈ ఆకుల్ని మనం కషాయంలాగా తాగటం వలన రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. అలానే మనకి గ్యాస్ ప్రాబ్లం ఉన్నా అంటే మోషను బాగా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కరికి తిన్న వెంటనే వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ ఆకులను మరగపెట్టుకొని మనం చక్కగా ఒక కషాయం లాగా తాగితే మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. అలానే కిడ్నీలో స్టోన్స్ కరగటానికి కూడా ఇది హెల్ప్ అవుతుందండి. పరగడుపున కొంచెం ఈ కషాయాన్ని మనం కొంచెం మరిగించుకుని ఈ ఆకుల్ని త్రాగినట్లయితే కొంచెం కిడ్నీలో స్టోన్స్ ఉన్నా కూడా తగ్గిపోతాయండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ చక్కగా వర్క్ అవుతుందండి, ట్రై చేయండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. సో మనకి కాళ్ళు వాపులు ఒక్కొక్కసారి పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఎక్కువగా మోకాళ్ళ నొప్పులు కానీ మనకి ఎక్కువగా వాళ్ళకి వాపులు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. మనం ఓకే కంగారు పడిపోయి దానికి మెడిసిన్ వేసేస్తూ ఉంటాము. దానివల్ల ఒక ప్రాబ్లంకి 10 ప్రాబ్లమ్స్ తోడవుతూ ఉంటాయి. సో ఎక్కువగా మనం మెడిసిన్స్ యూజ్ చేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ ఆకులు పేస్ట్ని ఇలా మోకాళ్ళ నొప్పుల దగ్గర కానీ, లేదంటే కాలు బెనకని దగ్గర కానీ, లేదంటే కాలు వాపుల దగ్గర కానీ ఈ పేస్ట్ లాగా చేసుకుని ఈ పేస్ట్లో కొద్దిగా పసుపు వేసేసి నువ్వుల నూనెతో అక్కడ అప్లై చేసామనుకోండి, అలా ఈ పేస్ట్ని పెట్టేసి ఒక కాటన్ క్లాత్ని గట్టిగా కట్టేసామనుకోండి, చక్కగా మంచి రిలీఫ్ అయితే ఉంటుందండి. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. సో మా రిలేటివ్స్లో కూడా దీన్ని చక్కగా ట్రై చేశారండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదు. ఇన్ని ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ప్లాంట్ని తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. మీకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. సో మరి ఈ టిప్స్ మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ముఖ్యంగా ఈ ప్లాంట్ గురించి మీకేమైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ ప్లాంట్ని మీ సైడ్ ఏమంటారో కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching. అలానే చిన్న రిక్వెస్ట్ అండి, మనకి లైవ్ కూడా ఉంటుంది కదండి నైటు, రాత్రి అయితే కుదరలేదు, సారీ అండి అందరికీ. ఈ నైటు 8:30కి నేను లైవ్లో ఉంటాను, తప్పకుండా మీరు కనెక్ట్ అవ్వండి, లైవ్లోకి వస్తారని ఆశిస్తూ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.